కాదు, మా అంబేద్కర్ కనపడరు కదా.
ఎప్పుడు కనపడ్డారు?
మామూలుగానే.
ఓకేనా?
ఓకేనా?
ముందుగా వివిధ ఛానళ్ళ అధినేతలకు, ముఖ్యమైన విలేకరులకు, అందులో మిత్రులందరూ కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్,
ఏంది మీరు ఈ పక్కకు రావాల, మీ వాళ్ళు అక్కడ పెట్టుకుంటే.
ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన విమర్శలు, అనేకమైన దాడులు, అనేకమైన అత్యాచారాలు, అనేకమైనవి దోపిడీలు, అనేకమైన భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి కొంతమంది కొన్ని వర్గాల వాళ్ళు పనిగట్టుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద లేనిపోని నిందాపనలు చేస్తున్నారు. అందులో భాగంగా జడ్జి కిష్టప్ప గారి విషయమైన పాపంపేట భూమి విషయంలో, ఆ ఇల్లు కూల్చడం విషయంలో, ఆ స్థలం కబ్జా కావడం విషయంలో, ఆ ఇల్లు పేదవాళ్ళకు రక్షించాలా అని జడ్జిగా ఉన్నటువంటి ఒక బాధ్యత గల ఒక జడ్జి గారు పేద ప్రజలకు సహాయం చేస్తామని ఆ దృష్టితో ఆ కోణంలో ఆయన వెళితే అక్కడ కొంతమంది బీసీ నాయకులు చెప్పుకున్నటువంటి బీసీ బానిసలు ఈరోజు జడ్జి కిష్టప్ప గారిని పేదవారితో డబ్బులు అందుకున్నాడు, వేల లక్షల కోట్లు తీసుకున్నాడు అని చెప్పి మొన్న 23వ తారీఖు కొంతమంది బీసీ నాయకులతో అక్కడ ఆధిపత్య కులాల వాళ్ళు అట్లా పరిటాల శ్రీరామ్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, వారిద్దరూ రాప్తాడు కాన్స్టిట్యున్సీని వాళ్ళు శాసిస్తూ, అదేవిధంగా ఎక్కడ కూడా రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఏ బీసీ నాయకుడు ఎదగకూడదు, ఏ ఎస్సీ నాయకుడు రాకూడదు, ఏ ఎస్టీ నాయకుడు రాకూడదు, ఎవడు కూడా వారికంటే రెండు మాటలు ఎక్కువ మాట్లాడకూడదు. అలాంటి పరిస్థితులు రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, పరిటాల శ్రీరామ్ గారు, మీకు ఒకటే చెప్తున్నాం, మీరు మీ ఆధిపత్య పోరు కోసం మీరు మీరు ఏమన్నా చేసుకోండి, మీ రాజకీయాలు చేసుకోండి. అనవసరంగా ఒక బీసీ నాయకుడు, బీసీలో ఎదిగినటువంటి ఎంతో ఉన్నత చదువులు చదివి జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తిని మీరు ఈ విధంగా మా వారితో, మా బానిసలతో మీరు మాట్లాడించడం ఎటువంటి ఇది బాగలేదని చెప్పి ఈ ప్రెస్ మీడియా విధంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.